నమస్తే రజనీకాంత్ గారు.
నమస్కారం అండి.
చెప్పండి, అసలు గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది?
నమస్కారం అండి. నా పేరు rajinikanth sangani. నేను వాషింగ్టన్ DC USAలో ఉంటాను. నా స్వస్థలం తెలంగాణ సూర్యాపేట జిల్లా. సో నేను గత 25 సంవత్సరాల నుంచి అమెరికాలో ఉంటున్నాను. సో నాలాగా 20-30 సంవత్సరాల క్రితం వెళ్ళిన వాళ్ళందరూ కలిసి ఒక అసోసియేషన్గా ఫామ్ చేద్దామన్న ఉద్దేశం. మెయిన్ పర్పస్ is మనకు మేము వెళ్ళినప్పుడు మాకు ఏ కష్టాలు పట్టాయి, 2 సూట్ కేసులు పట్టుకొని అమెరికా వెళ్ళాము. అక్కడ వెళ్ళిన కొత్తలో మాకు ఒక సహాయం చేసే వాళ్ళు కానీ, మన దేశస్తులు కానీ, మిత్రులు కానీ ఎవరు లేనందు మూలంగా, బంధువులు కానీ ఎవరు లేనందు మూలంగా మేము ఎలాంటి కష్టాలు, ఎలాంటి ఇబ్బందులు పడ్డాము అనే విషయాన్ని కూలంకుషంగా చర్చించి, అదే విషయము ఇప్పుడు వచ్చే నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు కానీ, ఈ పిల్లలకు కానీ అలా ఇబ్బంది కలగకూడదు అన్న ఉద్దేశంతో ఒక 10 మంది ఫౌండర్స్ కలిసి ఈ అసోసియేషన్ స్టార్ట్ చేశామండి. నాతో పాటు డాక్టర్ జనార్దన్ మైడం గారు, ఇట్లా ఒక 10 మంది కలిసి స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేశాక మాకు ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ అని వెంకట్ పెద్ది గారి ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో, అండ్ బిఓడిస్ ఒక 15 మంది, అట్లా కలుపుతూ ఒక 8 చాప్టర్లు మొత్తం దేశమంతా అమెరికాలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో 8 చాప్టర్లు కలుపుకొని ఒక 150 మంది వాలంటీర్స్ అందరూ కలిసి ప్రస్తుతం వర్క్ చేస్తున్నామండి. ఒక executive committees, local chapters, EC కానీ, మా బిఓడిస్ కానీ, ఫౌండర్స్ కానీ, అడ్వైజర్స్ కానీ ప్రస్తుతానికి మేము స్టార్ట్ చేసి ఒక సంవత్సరం మాత్రమే అవుతుంది. ఈ సంవత్సరంలో 2000 కుటుంబాలని కనెక్ట్ చేయగలిగాము. ఇది చాలా చాలా సంతోషకరమైన విషయం నాకు. అంటే మేము ఎంత అగ్రెసివ్గా ఎంత కలుపుకొని పోతున్నాము అన్న దానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇంత షార్ట్ టర్మ్లో, అంటే 12 నెలలు కూడా అవ్వలేదు. ప్లస్ జనవరిలో స్టార్ట్ చేసాము, ఇది మళ్ళీ జనవరి, 12 నెలల్లో దాదాపుగా 2000 కుటుంబాలని అమెరికా దేశంలో మాత్రమే. మేము ఈ గ్లోబల్ అనే దాని మెయిన్ ఉద్దేశము ప్రపంచంలో ఉన్న munnuru kapu వాళ్ళందరినీ కనెక్ట్ చేసుకుందాము అనేసి.
అన్ని దేశాల్లో.
అన్ని దేశాల్లో అండి. యూకే కావచ్చు, యుఎస్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, మిడిల్ ఈస్ట్ కావచ్చు, ఎక్కడైనా సౌత్ ఆఫ్రికా కావచ్చు, ఎనీ అంటే 7 ఖండాల్లో ఉన్న మున్నూరు కాపులందరినీ కనెక్ట్ చేసుకుంటూ అందరం కలిసి ఒక కుటుంబం లాగా ముందుకు వెళ్దామన్న ఉద్దేశంతోనే దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి.